అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని ఎనభై ఎనిమిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని ఎనభై ఎనిమిదవ శ్లోకం. పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠినకమఠీ కర్పరతులాం కథం వా పాణిభ్యాముపయమనకాలే పురభిదా యదా దాయన్యస్తం దృశది దయమానేన మనసా. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, అమ్మా జగజ్జనని, ఎల్ల సత్కీర్తులకు ఆలవాలమై అన్ని ఆపదలకు ఇరవుగానిదైన నీ పాదముల పైభాగమును సత్కవీంద్రులు మిక్కిలి గట్టిగా నుండు ఆడు తాబేలు యొక్క వీపుపై డిప్పతో సరిపోల్చుటకు ఎట్లు ప్రయత్నించుచున్నారు? త్రిపురహరుడైన శివుడు నిర్దయుడై వివాహ సమయమున సన్నికల్లు మీద మెత్తని నీ పాదమును ఏ విధముగా ఉంచగలిగినాడు? గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత అనేది శ్రీమాత పాదముల వర్ణనే. అమ్మా, మీ వివాహ సమయమున ఈశ్వరుడు నీ పాదములను సన్నికల్లుపై ఉంచి స్పృశించినాడు. నీ పాదముల పైభాగము తాబేలు ఉపరితలముతో పోల్చబడినది. ఆకారములో తప్ప మృదుత్వంలో ఈ పోలిక సరైనది కాదేమో అని భావిస్తున్నాను తల్లి. రేపు ఎనభై తొమ్మిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.